డిఎస్పీ గారు నాగం వర్షిత్ రెడ్డి గల్లబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు ఒక కార్యకర్త మీద బహిరంగంగా దాడి చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పోలీసులతో ఇవాళ దాడులు చేసుకుంటూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఇవాళ ఎలక్షన్స్లో కుట్రలతో గెలవాలని ప్రయత్నిస్తూ ఉన్నది. ఇవాళ డీజీపీ గారు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే శివరాం రెడ్డికి వెంటనే సస్పెండ్ చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక వీధి రౌడీలాగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడి మీద దాడి చేయడం ఈ ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. ఆయన పోలీసులు ఒక పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఫిర్యాదు వస్తే, పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఇలాంటి రిగ్గింగ్ జరుగుతుందని వస్తే షా చర్యలు తీసుకోవాలి. కానీ ప్రశ్నించినందుకే ఒక డిఎస్పి, ఒక అధికారి ఒక వీధి రౌడీలాగా మా జిల్లా అధ్యక్షుడి మీద దాడి చేయడం మేము తీవ్రంగా దీనికి ఖండిస్తా ఉన్నాము. ఇవాళ డీజీపీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది, వెంటనే ఆయనకు సస్పెండ్ చేస్తా, విచారణ చేపడతా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే డీజీపీ గారు మీకు మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పోలీస్ వాళ్ళకు ప్రశ్నిస్తా ఉన్నాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రశ్నిస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు, ఎక్కడ చూసినా ఇవాళ అధికార దుర్వినియోగానికి పాల్పడము. ఇవాళ పోలీసు వాళ్ళు ఇవాళ ఎలక్షన్స్ లో ఫ్రీ అండ్ ఎక్కడ కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి ఇవాళ వాళ్ళు ఇవాళ రిగ్గింగ్ చేసుకుంటూ పోతే ప్రేక్ష పాత్ర వహిస్తా ఉన్నారు. మన మన సంగారెడ్డిలో చూడడం జరిగింది మనము, జగ్గారెడ్డి ఏ రకంగా పోలీసు వాళ్ళ మీద ఇవాళ లా కొడక అని వాళ్ళ అసభ్య ప్రజ పదజాలంతో ఇవాళ దూషించడం జరిగింది పోలీసు వాళ్లకు, ఆయనకు అరెస్టు చేయలేదు. అదేవిధంగా గాండుగా అని వాళ్ళ ఒక జగ్గారెడ్డి ఒక ప్రజాప్రతినిధి మాజీ ఎమ్మెల్యే అయి ఉండి ఇవాళ ఆయన మీద పోలీసుల మీద ఇవాళ రిగ్గింగ్ చేయడానికి పోలింగ్ బూత్ లో పోవడానికి ఇవాళ ప్రయత్నించిండు జగ్గారెడ్డి. ఆయన మీద యాక్షన్ తీసుకోలేదు, కానీ రిగ్గింగ్ జరుగుతుంది ఇవాళ ఇది ఆపమని చెప్తే ఒక జిల్లా అధ్యక్షుడి మీద ఇవాళ దాడికి పాల్పడము సిగ్గుచేటని వాళ్ళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డీజీపీ విన్నపించుకుంటుంది. మొన్న మక్తాల్లో జరగడం జరిగింది, ఒక ఎమ్మెల్యే ఇవాళ శ్రీహరి గారి వాళ్ళ మా మహాదేవ్ అని ఒక బూత్ వార్డు కార్యకర్త ఇవాళ చనిపోవడం జరిగింది, ఆత్మహత్య ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ నీవు వెంటనే విత్డ్రా కావాలి, వెంటనే భయభ్రాంతులకు గురి చేసి మహాదేవ్ అనే మా గిరిజన ముద్దు బిడ్డ ఆయనకు భయభ్రాంతులకు గురి చేయడం వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కనుక ఇవాళ వెంటనే మీరు అన్ని సంఘటనల మీద ఇవాళ అన్ని సంఘటనల మీద భారతీయ జనతా పార్టీ ఇవాళ డీజీపీ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కనుక ఇప్పటికైనా ఇవాళ డీజీపీ ఇవాళ డిఎస్పీ గారు ఇవాళ మీరు చేసిన ఇవాళ నల్గొండలో చేసిన నల్గొండ జిల్లా అధ్యక్షుల మీద చేసిన దాడి వెంటనే మీరు విచారణ చేపట్టి ఇవాళ శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.